కృష్ణుడు వెన్నను ఎందుకు దొంగలించాడో ఈ వీడియోలో తెలుసుకుందాం. ప్రాచీన కాలంలో గోకులం అనే ఊరిలో ఓ చిలిపి పిల్లాడు ఉండేవాడు. అతని పేరు శ్రీకృష్ణుడు. కానీ ఊరి అమ్మాయిలు ఆయనను వెన్న దొంగ అని పిలిచేవారు. ఎందుకంటే గోకులంలోని గోపికలు ఎంతో శ్రద్ధగా వెన్న తయారు చేసి దాచిపెట్టేవారు. కానీ కృష్ణుడు మాత్రం తన స్నేహితులతో కలిసి ఆ వెన్నను దొంగలించి తినేవాడు. గోపికలు ఎంత ప్రయత్నించినా అతనిని ఆపలేకపోయేవారు. ఒకరోజు యశోదమ్మ కృష్ణుణ్ణి వెన్న తింటూ పట్టుకుంది. కన్నయ్య, మన ఇంట్లో చాలా వెన్న ఉంది, మరి ఎందుకు అందరింట్లో వెళ్ళి వెన్న తింటున్నావు అని అడిగింది. అప్పుడు కృష్ణుడు అమాయకంగా చిరునవ్వుతో ఇలా సమాధానం చెప్పాడు. అమ్మా, మన ఇంట్లో ఉన్న వెన్న రుచిగా ఉంటుంది, కానీ గోపికలు ఎంతో ప్రేమతో తయారు చేసిన వెన్న తీపిగా అమృతంలా అనిపిస్తుంది. అందుకే దొంగలించి తింటాను. కృష్ణుడి మాటలు వినగానే యశోదమ్మకు నవ్వొచ్చింది. అసలు కృష్ణుడు వెన్నను కాదు, భక్తుల ప్రేమను దొంగలించేవాడు అని తెలుసుకుంది. మనం ప్రేమతో సమర్పించినది ఎంత చిన్నదైనా ఆ ప్రేమ కృష్ణునికి